Telugu Xpressకి స్వాగతం. శివరాత్రి పండగ రోజు మేము ఇంట్లో ఉదయాన్నే స్వామివారికి అభిషేకం కార్యక్రమాన్ని చేశాము. లఘున్యాస పద్ధతిలో స్వామివారికి అభిషేకం కార్యక్రమాన్ని చేశాము. అభిషేకంలో చక్కగా maa intlo మాకు వీలైన పండ్లు, పాలు అన్నిటితోటి అభిషేకం చేసాము స్వామివారికి. తదనంతరం హారతి కార్యక్రమాన్ని కూడా ఇచ్చాము. ఆ రోజంతా ఉపవాసం కూడా ఉన్నాము. ఉపవాసం ఉంటే చాలా మంచిది కాబట్టి శివరాత్రి రోజు ఆ ఉపవాసం ఉన్నాము. అలాగే జాగరణ కూడా చేశాము. తర్వాత సాయంత్రం పూట పుష్పాద్రి ఆలయానికి వచ్చాము. ఈ పుష్పాద్రి టెంపుల్ గురించి ఆల్రెడీ వీడియోల్లో పెట్టాను. ఎవరన్నా పుష్పాద్రి టెంపుల్ గురించి తెలుసుకోకపోతే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఈ ఆలయం పగలు కన్నా కూడా శివరాత్రి పండుగ రోజు రాత్రిపూట లైటింగుల్లో చాలా బాగా ఉంటుంది. శివరాత్రి పండుగ అనగానే శివాలయాలన్నీ దగదగలాడుతూ దేవీప్యమానంగా మెరిసిపోతూ కనపడుతూ ఉంటాయి. కానీ ఈ పుష్పాద్రి టెంపుల్లో ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే జనాలు తక్కువగా ఉంటారు. అందుకని ఈ ఆలయం అంటే మాకు కొంచెం ఎక్కువ ప్రత్యేకమైన అభిమానం అనమాట. ఎందుకంటే దూరంగా ఉంటుంది కొంచెం ఊరి చివరిలో కాబట్టి అందరూ అంత తొందరగా ఆలయానికి రావడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించారనమాట. ఏ ఆలయానికి పోయినా శివరాత్రి పండుగ పూట విపరీతమైన జనాలు ఉంటారు. ఆ జనాల రద్దీలో వెళ్ళడం కూడా చాలా కష్టం అనిపిస్తుంది. అందుకని రాత్రిపూటే వెళ్తాము ఇక్కడికి. ఇక్కడ సహస్రదీపాలంకరణ సేవా కార్యక్రమం కూడా అయిపోయినట్టుంది. కళ్యాణ కార్యక్రమం జరుగుతూ ఉంది. కళ్యాణాన్ని చూడాలంటే చాలా టైం పడుతుందని చెప్పారు. మేము 8 గంటలకు వచ్చాము. అయిపోయేసరికి దాదాపు 10, 10:30 అవుతుందని చెప్పారు. సరే, ఇంకా ఊరి చివర ఆలయం అంతసేపు ఉండడం కూడా మంచిది కాదనేసేసి వెంటనే వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాము. అలా కొంచెం బయటికి వచ్చి కిందికి వచ్చిన తర్వాత ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ప్రభలు ఏర్పాటు చేశారు ఇక్కడ. లైటింగ్ కూడా స్వామివారి ఆలయానికి చాలా బాగా చేశారు. అలాగే ఇక్కడ తిరునాళ్ళలాగా ఏర్పాటు చేశారనమాట. ఈ తిరునాళ్ళలో ఏమంటే మనకి పల్లెటూర్లలో తిరునాళ్ళకు జరుగుతూ ఉంటాయి చూడండి, రకరకాల బొమ్మలు, ఏవో రబ్బర్ బ్యాండ్లు, పిన్నీసులు, ఏవో చాలా అలాంటి ఐటమ్స్ అన్నీ పెట్టి అమ్ముతూ ఉన్నారు. వాటి వైపు మేము అంత ఇంట్రెస్టింగ్గా చూడలేదు. ఏవో ఐటమ్స్ అయితే పెట్టారు. జనాలు అయితే ఇంకా చాలామంది ఉన్నారు. 8:30 అయింది కాబట్టి ఇంకా కొంచెం జనాలు తగ్గారని చెప్పుకోవచ్చు. లైటింగుల్లో అయితే మాత్రం ఊరు మొత్తం కనిపిస్తూ ఉంది. పైనుంచి కొండ మీద నుంచి చాలా బాగా కనిపిస్తుంది. ఇదేనండి ప్రభ. ప్రతి పండగ అంటేనే ప్రతి ఆలయాల్లో దాదాపుగా ప్రభలు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ కూడా ప్రభ ఏర్పాటు చేశారు. ప్రభ కూడా చక్కగా లైటింగులతోటి చాలా బాగుంది. చాలామంది వస్తున్నారు, ఇక్కడ ఫొటోస్ తీయించుకొని వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మిగతా చోట్ల మరి చెరుకు గడలు అమ్ముతారో లేదో నాకు తెలియదు, ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు మాత్రం చెరుకు గడలు తీసుకొని వెళ్తారనమాట. కంపల్సరిగా చాలా చెరుకు గడలు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఏవో షాపింగ్స్ పెట్టారు. ఎక్కువగా తినుబండారాలు, పానీపూరి ఇలాంటి ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయి. చాలామంది వీటిని తింటూ ఉన్నారు. అలాగే ఇక్కడ చాలా సందడి వాతావరణం నెలకొంది. చీకటి పడకముందు కనుక వస్తే పైన కొండ మీద కూడా చాలా బాగుంటుంది. అక్కడ నవగ్రహాలు అన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా దర్శించుకోవచ్చు మనము.
శివపార్వతుల కళ్యాణం అయిపోయేదాకా ఉంటే బాగుండు అనిపించింది. కానీ చీకటిగా ఉంది కాబట్టి తొందరగా వెళ్తే మంచిదనేసి త్వరగా వెళ్ళిపోయాము. దారిలో నల్లబాడు శివాలయం ఉంది. నల్లబాడు శివాలయం నుంచి ఊరేగింపుగా వెళ్తోంది ఈ శివుని విగ్రహం. మంచుతో ఉన్నది ఈ విగ్రహము. చిన్న ప్రభ కూడా వెనక వైపు పెట్టారు, అది కూడా చాలా బాగుంది. ఇదే నల్లబాడు శివాలయం. ఇది అగస్త్యుడి కాలంలో అగస్త్యుడు నిర్మించిన ఆలయమట. ఈ ఆలయం చాలా ప్రాముఖ్యత కలిగింది. చాలా పాత ఆలయం కూడా ఇది. ఈ ఆలయంలో కూడా పగటిపూట అయితే మనం రాలేము, ఎందుకంటే జనాలు విపరీతంగా ఉంటారు. రాత్రిపూట కాబట్టి ఖాళీగా ఉంది. స్వామివారి దర్శనం ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడైతే చాలామంది రాత్రిపూట అంటే లింగోద్భవ కాలంలో అభిషేకం చేసుకోవడం కోసమని 12 గంటలకి రావాలి అనేసి ఆ టైంలో వస్తున్నారు. ఆ టైంలో వచ్చి అక్కడే కూర్చొని 12 గంటలకు లింగోద్భవ కాలంలో దర్శనం చేసుకొని జాగరణ స్వామివారి సన్నిధిలో జాగరణ చేసుకొని వెళ్తారు చాలామంది. మేమైతే ఆ టైంలో అంత సాహసాలు అయితే చేయము, ఇంట్లోనే జాగరణ చేస్తాము. కానీ ఆలయం అయితే చాలా బాగా విద్యుత్ దీపాలతో అలంకరించారు, చాలా బాగుంది. కళ్యాణం చూడలేదు అని కొదవ మాకు ఉండేది. అందుకని మా ఇంటి దగ్గర ఉన్న సాయిబాబా ఆలయంలో శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది, ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. ఆ కళ్యాణాన్ని చూసి మేము ప్రతిసారి ఇంటికి వెళ్తామన్నమాట. అలాగే శివపార్వతుల కళ్యాణం జరుగుతోంది. ఆ కళ్యాణ ఘట్టాన్ని కూడా చూసాము. మీరంతా కూడా శివరాత్రి పండగ పూట ఏ ఏ ఆలయాలను దర్శించారు, ఎంతసేపు జాగరణ చేశారు, ఎంతమంది ఉపవాసం ఉన్నారు అన్న విషయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. స్వస్థ.